ప్రేమించిన విఘ్నేష్ని Nayanthara June nine June nine మహాబలిపురంలో ఎంతో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే తన పెళ్లిని తిరుపతిలో చేసుకోవాలనుకున్న నయనతార మళ్ళీ కొన్ని కారణాల వల్ల మహాబలిపురంలో తన పెళ్లిని షిఫ్ట్ చేసుకున్నారు. పెళ్ళి అయిన తర్వాత మరుసటి తర్వాత రోజు తిరుపతి దర్శనానికి అక్కడికి వెళ్ళారు. అక్కడ వెళ్ళి దర్శనం చేసుకొని ఇక నయనతార విఘ్నేష్ ఇద్దరు దర్శనం చేసుకొని వస్తుండగా మీడియాకి కనిపించి మీడియాలో మీడియా అడిగిన క్వశ్చన్స్ అడిగి చెప్పు సమాధానం చెప్పుకుంటూ వచ్చారు. అయితే కొన్ని మీడియా వాళ్ళు అక్కడ ఇక నయనతార విఘ్నేష్ కూడా తన దేవుడు సన్నిధిలోకి చెప్పులు వేసుకొని తిరిగారంటూ కొన్ని మీడియా వాళ్ళు వార్తలు వెలువెత్తాయి. ఈ విషయం ఇంకా తిరుపతిలో టీడీపీ వరకు వెళ్ళింది. ఈ ఈ సంస్థ వారు కూడా చాలా కోపం పడ్డారు వీళ్ళ మీద. దేవుడి సన్నిధిలో చెప్పులు వేసుకొని తిరగడం ఏంటి అంటూ చాలా రూమర్స్ వచ్చాయి. దీనికి సమాధానం విఘ్నేష్ మనం దేవుడి దర్శనం చేసుకొని బయటకు వస్తుండగా ఇంకా అక్కడ మీడియా వారు ఉండగా అక్కడ మనం కంగారు తొందరపాటులో ఇంకా నయనతార చెప్పులు వేసుకొని వచ్చి సమాధానం ఇచ్చింది అంటూ ఆ చెప్పుల్ని కవర్ చేసి తీయడంతో తీశారంటూ విఘ్నేష్ చెప్పుకుంటూ వచ్చారు. ఇంకా ఈ విషయంపై నయనతార చాలా బాధపడుతూ మేము కావాలని చేయలేదు, తొందరపాటులో చేసాము, అయినా క్షమాపణ చెప్పుకుంటున్నామంటూ బాధపడుతూ టీడీపీ వారికి సమా క్షమాపణ చెప్పుకుంటూ వచ్చింది నయనతార.